ఏ హీరోకు అయినా సరే ఓ బ్యాడ్ ఫేజ్ అనేది తప్పకుండా ఉండి తీరుతుంది. వరుసగా కొన్నేళ్ల పాటు సరైన హిట్ పడక, వ్యాపారాల్లోనూ కలిసిరాక ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు సైతం అందుకు మినహాయింపు కానే కాదు. ఇకపై మద్రాసులో నేను ఉండేది లేదంటూ పనిగట్టుకుని మరీ మోటా ముల్లే సర్దుకొని హైదరాబాద్కు వచ్చేసిన నాగేశ్వరరావు గారు 1976 సంవత్సరంలో అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మాణానికి పూనుకున్న సంగతి తెలుసు కదా. ఆ తర్వాతే అక్కినేని నాగేశ్వరరావు గారికి అసలు కష్టాలు మొదలయ్యాయి. 1977 సంవత్సరం నుంచి 1980 సంవత్సరం వరకు ANR గారి నుంచి వచ్చిన ఆలుమగలు, బంగారు బొమ్మలు, రాజా రమేష్, చక్రధారి, ఆత్మీయుడు సినిమాలతో పాటుగా DASARI గారితో తీసిన ఏడంతస్తుల మేడ, బుచ్చిబాబు, శ్రీవారి ముచ్చట్లు అంటూ వరుసగా సినిమాలు తీస్తున్నా సరే అక్కినేని నాగేశ్వరరావు గారికి బ్లాక్ బాస్టర్ హిట్ ఒక్కటి కూడా పడలేదు. కొన్ని హిట్లు, కొన్ని ఫ్లాప్లతో అక్కినేని గారి కెరీర్ ఓ మోస్తరుగా సాగుతున్న కాలం అది. ఓవైపు అదే టైంలో ఎన్టీఆర్ గారేమో వరుస హిట్లతో దూసుకు వెళ్తుంటే అక్కినేని గారి సినిమాలేమో రికార్డుల దాకా రావటం పక్కన పెడితే హిట్ టాక్ను తెచ్చుకోవడమే గగనంగా మారిపోయేది. హీరోగా అక్కినేని గారి కెరీర్ ఆ నాలుగేళ్లు అలా సాగుతూ ఉంటే మరోవైపు నుంచి అన్నపూర్ణ స్టూడియోస్ను ప్రారంభించినప్పటి నుంచి భారీగా సక్సెస్ అయిన సినిమాలు ఇవి లేకపోవడంతో ఆర్థికంగాను వ్యాపారపరంగాను అక్కినేని గారు ఇబ్బందులు పడిపోవడం మొదలుపెట్టారు. 1976 సంవత్సరం జనవరి 14వ తారీఖున అన్నపూర్ణ స్టూడియోస్ను స్థాపించిన తర్వాత నుంచి స్టూడియో పేరు మీద రామకృష్ణులు, కళ్యాణి, పిల్ల జమీందార్, మంచి మనసు, బుచ్చిబాబు వంటి చిత్రాలను అక్కినేని గారు నిర్మించారు. ఇవన్నీ స్టూడియో మొదలుపెట్టాక అక్కినేని గారి సమర్పణలో వచ్చిన సినిమాలే. కానీ వీటిల్లో ఏవీ కూడా ఆశించిన రీతిలో సక్సెస్ని ఇవ్వలేదు. మరోపక్క ఖర్చులకు తగ్గ రాబడి లేక స్టూడియో కూడా ఆర్థికంగా నష్టాల లెక్కల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఈ తరుణంలో ఓ సరైన హిట్టు పడితే కానీ కెరీర్ పరంగా, వ్యాపార పరంగా కోలుకోలేమన్న తీవ్ర ఆలోచనలో ఉన్న అక్కినేని గారికి dasari narayana rao గారి ఓ కథను చెప్పారు. ఆ కథ బాగా నచ్చడంతో తానే నిర్మాతగా మారి మరి అక్కినేని గారు ఆ సినిమాను నిర్మిస్తే అదే ఆయన తలరాతను మార్చేసింది. హీరోగా ఆయన కెరీర్నే కాదు, అన్నపూర్ణ స్టూడియోస్ సంస్థ భవితవ్యాన్ని కూడా ఆ సినిమాయే మార్చేసింది. అదే premabhishekam సినిమా. తెలుగు సినీ ఇండస్ట్రీకి, తెలుగు సినీ దర్శకులకు ఆ సినిమా సక్సెస్ ఓ గుణపాఠం వంటిది. విలన్లు ఎవ్వరూ లేకపోయినా సరే, నెగిటివ్ క్యారెక్టర్ అంటూ ఎవ్వరూ లేకపోయినా సరే బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది ఆ సినిమా. సినిమాలు హిట్లు కొట్టాలంటే, ఇండస్ట్రీ హిట్లను సాధించాలంటే విలన్లు, ఫైటింగ్లు ప్రత్యేకంగా అక్కర్లేదని, కథలో దమ్ము ఉంటే చాలని 44 ఏళ్ల క్రితమే premabhishekam సినిమా నిరూపించింది. అక్కినేని గారి కెరీర్లో మరుపురాని చిత్రాల్లో ఒకటిగా ఎప్పటికీ నిలిచి ఉండే ఈ premabhishekam సినిమా తెర వెనక జరిగిన కథ ఏంటి? DASARI గారికి ANR గారికి మధ్య ఈ సినిమా విషయంలో జరిగిన గొడవేంటి? చివరకు అన్నపూర్ణ గారే రంగంలోకి దిగి మరీ వారిద్దరి మధ్య సయోధ్యను ఎలా కుదిర్చారు? ఆ రోజుల్లోనే వేశ్య పాత్రలు నటించేందుకు జయసుధ గారిని ఎలా ఒప్పించారు? ఈ సినిమా గురించి, అక్కినేని గారి నటన గురించి కమల్ హాసన్ గారు అన్న మాటలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం.
అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ స్టూడియోస్ను స్థాపించి అప్పటికి 4 ఏళ్ళు అవుతుంది. స్టూడియో పేరుపై ఆయన రామకృష్ణులు, కళ్యాణి, పిల్ల జమీందార్ తీశారు. అదే కాలంలో ఏఏ కంబైన్స్ బ్యానర్స్పై మంచి మనసు, బుచ్చిబాబు సినిమాలను ఆయన నిర్మించారు. ఇవన్నీ స్టూడియో మొదలుపెట్టాక అక్కినేని సమర్పించిన చిత్రాలే. కానీ ఏవీ కూడా అనుకున్నంత సక్సెస్ ఇవ్వలేదు. మరోపక్క ఖర్చులతో స్టూడియో కష్టనష్టాలు ఎక్కువగానే ఉన్నాయి. సరిగ్గా అప్పుడే దాసరి నారాయణరావు గారు తన అభిమాన హీరోతో కాశ్మీర్లో శ్రీవారి ముచ్చట్లు సినిమాను చిత్రీకరిస్తున్నారు. దేవదాసు మళ్ళీ పుట్టాడుతో మొదలుపెట్టి అక్కినేనితో దాసరికి అది 5వ సినిమా. ఓ రోజు కాశ్మీర్ డాల్ లేక్లో షూటింగ్ ముగించుకొని పడవలో వస్తుండగా దాసరి మనసులో ఏవో ఆలోచనలు, అవన్నీ ఓ కొలిక్కి వచ్చి premabhishekam కథాంశం మనసులో రూపుదిద్దుకుంది. ఓ అమ్మాయి ప్రేమ కోసం పరితపించే హీరో కష్టపడి ఆ అమ్మాయి ప్రేమను గెలుస్తాడు. తీరా ఆమె ఓకే అన్నాక ఊహించని పరిస్థితులు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని ఆమె క్షేమం కోసం, సౌభాగ్యం కోసం హీరో తన నుంచి దూరం పెట్టి ప్రేమను త్యాగం చేస్తే చివరకు ఏం జరిగిందన్నదే సినిమా కథ. ఈ సినిమా కథాంశం చెప్పగానే అక్కినేని గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. సొంత స్టూడియో బ్యానర్ మీదే తీద్దామన్నారు. అలా అక్కినేని సొంత చిత్రంగా కుమారులు వెంకట్, నాగార్జున నిర్మాతలుగా premabhishekam పట్టాలెక్కింది. దేవదాసు, ప్రేమనగర్ కథలను కలగలిపి కొత్తగా వండి వడ్డించారు దాసరి గారు. అయితే స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, దర్శకత్వంలో దాసరి గారి బహుముఖ ప్రజ్ఞ ఓ సంచలనం. మొదటి నుంచి ఈ కథపై దాసరి గారికి గట్టి నమ్మకం. తీరా షూటింగ్ చేస్తున్నప్పుడే అక్కినేని గారికి ఓ డౌట్ వచ్చింది. పెళ్లి చూపుల్లో నటి కవితలో శ్రీదేవిని ఊహించుకొని పెళ్లికి ఓకే చెప్పి వస్తాడు హీరో. తీరా తర్వాత రోజే కవిత పూల బుకేతో ఎదురైతే నువ్వెవరో నాకు తెలియదు, నిన్ను చూసి ఓకే చెప్పలేదు అంటాడు హీరో. ముందు ఓకే అన్నా ఆ సీన్ తీస్తున్నప్పుడు తన లేడీస్ ఫాలోయింగ్ ఇమేజ్కు అది భంగం కలిగిస్తుందని అక్కినేని గారు అనుమానించారు. ఆ సీన్ మార్చాల్సిందే అని పట్టుబట్టారు. దాసరితో వాదించారు, గొడవపడ్డారు. కానీ కథానుసారం ఇంటర్వ్యూల వద్ద కథను కీలకమైన మలుపు తిప్పే సీన్కు ఆ సీనే లింకు అంటూ దాసరి గారు పట్టుబట్టారు. వ్యవహారం ముదిరి ఒకరోజు షూటింగ్ ఆగిపోయింది. అక్కినేని, దాసరి ఇద్దరూ భీష్మించుకున్న పరిస్థితుల్లో చివరకు అక్కినేని శ్రీమతి అన్నపూర్ణ గారు కలుగజేసుకుని మధ్యవర్తిత్వం వహించారు. చివరకు దాసరి గారు ఆ సీనులో సారం చెడిపోకుండా 1-2 సవరణలు చేసి అక్కినేనిని ఒప్పించారు. అద్భుతంగా తీసి మెప్పించారు. ఇక ఈ సినిమాలో వేశ్య పాత్ర ఎవరితో చేయించాలనే చర్చ జరిగింది. ఒక దశలో నటి లక్ష్మి పేరు కూడా ప్రస్తావనకు వచ్చింది. అప్పటికే టాప్ హీరోయిన్ అయిన జయసుధ అయితేనే కరెక్ట్ అన్నారు దాసరి. కానీ కేవలం 2 పాటలు 6 సీన్లే ఉండే పాత్ర అది. మహా అయితే 10 రోజుల్లో షూటింగ్ చేసేయచ్చు. అంతేకాకుండా వేశ్య పాత్రను ఆమె ఒప్పుకుంటుందా అన్నది అక్కినేని గారి అనుమానం. ఇంతలో ప్రేమాభిషేకంలో ఓ చిన్న పాత్రకు తనను అనుకుంటున్నారని జయసుధ దాకా సమాచారం వెళ్ళింది. ఆ పాత్ర నేనే చేయాలని దాసరి గారు అనుకుంటే అది వేశ్య పాత్ర అయినా సరే చేస్తా అంటూ జయసుధ యథాలాపంగా అనేశారు. తీరా తాను ఆ సినిమాలో చేయాల్సింది వేశ్య పాత్ర అని తెలిసి అవాక్కయ్యారామె. తన పాత్రకు ఉన్న ప్రాధాన్యత గుర్తించి వెంటనే ఓకే చేశారామె. నిడివి చిన్నదైనా Premabhishekamలో వేశ్యగా జయసుధదే కీలక పాత్ర అయింది. అందులోనూ గ్లామర్ నటి శ్రీదేవి ఎదుట ఏ మేకప్ లేకుండా ఆమె చూపిన సహజమైన నటన సినిమాను మరో మెట్టు పైకెక్కించింది. ఆ ఏడాది ఉత్తమ నటిగా నంది అవార్డు కూడా జయసుధ గారికే దక్కింది. ఇక ఈ సినిమాలో ఉన్న ప్రతి పాట కూడా ఓ ఆణిముత్యమే. చక్రవర్తి గారి సంగీతంలో దేవీ మౌనమా, కోటప్ప కొండకు తారలు దిగి వచ్చిన వేళ, నా కళ్ళు చెప్తున్నాయి, ఒక దేవుడి గుడిలో, వందనం, ఆగదు, ఇలా DASARI రాసిన అన్ని పాటలు ఆల్ టైమ్ హిట్లే. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి సింగర్గా నంది అవార్డు కూడా వచ్చింది. సీన్ల రూపకల్పనలోనూ డైలాగ్ డ్రామాలోనూ DASARI గారి ప్రతిభకు premabhishekam ఓ మచ్చుతునక. హీరోయిన్కు తన మీద అసహ్యం కలిగించడం కోసం హీరో డైలాగులు చెప్పే సీన్, శ్రీదేవి, జయసుధ, అక్కినేనిల మధ్య మాటల యుద్ధం సీను లాంటివి సినిమాను వేరే స్థాయిలో నిలిపాయి. ఆ డైలాగుల్ని జనం అందరూ కూడా తెగ చెప్పుకున్నారు. హీరో మరణించినా మరణం లేని ప్రేమను తెరపై పదే పదే చూస్తూ రిపీట్ ఆడియన్స్ కాసుల వర్షం కురిపించారు. చిన్న చిన్న అవరోధాలు తప్పితే ఈ సినిమా షూటింగ్ మొత్తం కూడా 32 రోజుల్లోనే సజావుగానే పూర్తయింది. 1981వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తారీఖునే ఈ సినిమాను విడుదల చేశారు. అదే రోజు అక్కినేని గారి పెళ్లి రోజు కూడా. నిజానికి ఈ సినిమా విడుదల కోసం డిస్ట్రిబ్యూషన్ సంస్థల నుంచి ఆఫర్లు వస్తున్నాయని DASARI గారికి తెలిసి వెంటనే అక్కినేని గారిని కలిశారు ఆయన. మీరు ఈ సినిమా హక్కులను ఎవ్వరికీ అమ్మొద్దు, సొంతంగా రిలీజ్ చేసుకోండి, ఈ సినిమాతో కోటి రూపాయల లాభాన్ని మీరు కళ్ళారా చూస్తారంటూ DASARI గారు మరీ మరీ చెప్పడంతో అక్కినేని నాగేశ్వరరావు గారు తీవ్ర ఆలోచనలో పడిపోయారు. ఎందుకైనా మంచిదని నెల్లూరు, సీడెడ్ ప్రాంతాల హక్కులను మాత్రమే అమ్మేసి మిగిలిన అన్ని ఏరియాల్లోనూ అన్నపూర్ణ ఫిలిమ్స్ ద్వారానే సొంతంగా రిలీజ్ చేసుకున్నారు. కట్ చేస్తే మొదట్లో 31 కేంద్రాల్లో ఈ సినిమా రిలీజ్ అయితే మొత్తం 30 కేంద్రాల్లో అర్ధ శతదినోత్సవం చేసుకుంది. అలాగే 24 కేంద్రాల్లో డైరెక్ట్గా, 2 కేంద్రాల్లో షిఫ్ట్తో, 4 కేంద్రాలు సికింద్రాబాద్, ఖమ్మం, గుడివాడ, ఆదోనిలో మొత్తం 30 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. 16 కేంద్రాల్లో డైరెక్టు, 3 కేంద్రాల్లో షిఫ్ట్తో, 10 కేంద్రాల్లో నూన్ షోలతో మొత్తం 29 కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ ఆడింది. తెలుగులో తొలిసారిగా గుంటూరు విజయ టాకీస్లో నేరుగా 365 రోజులు ప్రదర్శితమై premabhishekam సినిమా కొత్త రికార్డును సృష్టించింది. ఆ హాల్లో 380 రోజుల ప్రదర్శన చేసుకుంది. గుంటూరు కాకుండా మరో 3 కేంద్రాల్లో షిఫ్టులతో, 4 కేంద్రాల్లో నూన్ షోలతో మొత్తం 8 కేంద్రాల్లో ఈ విషాద ప్రేమ కథ గోల్డెన్ జూబ్లీ ఆడింది. అటుపైన 5 కేంద్రాల్లో డైమండ్ జూబ్లీ నడిచింది. ఆ తర్వాత విజయవాడ, హైదరాబాద్లో షిఫ్టులతో నూన్ షోలతో కలిపి ఏకంగా 527 రోజులు ప్రదర్శితమై అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్లాటినం అంటే 75 వారాల పాటు ఆడిన తొలి చిత్రంగా రికార్డు సృష్టించింది. మద్రాసులో ఈ సినిమా గోల్డెన్ జూబ్లీ ఉత్సవాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చారు.
ఈ సినిమా కథ చెప్పినప్పుడే నన్ను నమ్మండి, మీకు మాట ఇస్తున్నా, ఇది బాక్స్ ఆఫీస్ వద్ద కోటి రూపాయలు వసూలు చేసే కథ అవుతుంది అని నాతో DASARI అన్నారు. DASARI అన్నమాట నిలబెట్టడమే కాకుండా 1,30,00,000 రూపాయల వరకు ఇప్పటి వరకు వసూలు చేసింది అంటూ మద్రాసులో గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్లో అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రేక్షకులందరి ముందే సభాముఖంగా చెప్పారు. ఆ తర్వాత కూడా ఈ సినిమాకు కలెక్షన్లు వస్తూనే ఉన్నాయి. చివరకు 1.5 కోట్ల రూపాయల దాకా థియేటర్ల నుంచే ఈ సినిమా వసూలు చేసింది. అక్కినేని గారి కెరీర్లో తొలి కోటి రూపాయలు వసూలు చేసిన చిత్రం ఇదే కావడం గమనార్హం. అంతేకాదు, ఇదే సినిమాను ఇతర భాషల్లో కూడా రీమేక్ చేశారు. గమ్మత్తేమిటంటే తెలుగులో ఇంత పెద్ద కమర్షియల్ సక్సెస్ అయిన ఈ కథ ఇతర భాషల్లో రీమేక్ అయినప్పుడు పెద్దగా ఆశించినంతగా ఆడలేదు. తమిళంలో ఈ కథను వాల్వే మాయం పేరుతో కమల్ హాసన్తో రీమేక్ చేశారు. ఆ తమిళ చిత్రాన్నే మలయాళంలో premabhishekam పేరుతోనే డబ్ కూడా చేసి రిలీజ్ చేశారు. ఇక హిందీలో సాక్షాత్తు DASARI దర్శకత్వంలోనే జితేంద్ర, రీనారాయ్, రేఖ నటించగా ప్రేమ్ తపస్య పేరుతో అక్కినేని గారే నిర్మించారు. కానీ అవేమీ కూడా ఆదరణకు నోచుకోలేదు. కమల్ హాసన్ గారైతే అక్కినేనిలా తాను నటించలేకపోయానని, బహుశా అందుకే ఈ సినిమా తమిళ ఆడియన్స్కు కనెక్ట్ కాలేదేమో అంటూ బాహాటంగా చెప్పేశారు. మొత్తానికి అక్కినేని గారి కెరీర్ ఊపందుకునేలా ఈ సినిమా చేయడంతో పాటుగా అన్నపూర్ణ స్టూడియోస్ ఆర్థిక కష్టాలను కూడా ఈ సినిమా తీర్చేసింది. రీమేక్ హక్కులు, పాటల హక్కులు, శాటిలైట్ హక్కుల రూపేణా premabhishekam సినిమాకు అప్పట్లోనే 4.5 కోట్ల రూపాయల లాభం అక్కినేని గారికి వచ్చిందని అప్పట్లోనే వార్తలు రావడం గమనార్హం. ఇదండి అక్కినేని గారి premabhishekam సినిమా తెరవెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.